ఐపీఎల్లోని ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ను గురించి చెప్పాల్సిన పనిలేదు. మ్యాచ్లో ఏ సందర్భంలోనైనా అదనంగా బౌలర్ లేదా బ్యాటర్లను తీసుకునే వెసులుబాటు దీని ద్వారా కలుగుతుంది. ఈ రూల్ కారణంగా మ్యాచ్ ఫలితాలు తారుమారైన సందర్భాలు ఉన్నాయి. ఈ రూల్పై team India captain, Mumbai Indians star ప్లేయర్లతో రోహిత్ శర్మ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ను తను ఆకట్టుకోలేదని చెప్పాడు. ఈ రూల్ వల్ల ఆల్రౌండర్ల వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉందని చెప్పుకొచ్చాడు. కెప్టెన్ రోహిత్ శర్మ ఇంపాక్ట్ రూల్పై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో బీసీసీఐ అలర్ట్ అయింది. ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్ స్పందించారు. హిట్మ్యాన్ చేసిన వ్యాఖ్యలను గమనించామని చెప్పాడు. తప్పకుండా వాటిపై దృష్టి సారించనున్నట్లు వెల్లడించాడు. ఫ్రాంచైజీ కమిటీ సభ్యులతో చర్చించి దీనిపై ఒక నిర్ణయానికి రానున్నట్లు వివరించారు. ఇంపాక్ట్ రూల్లో మార్పులు చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపాడు. ఆటలో కొత్త నిబంధనలు తీసుకువచ్చినప్పుడు లాభాలతో పాటు కొన్ని నష్టాలు ఉన్నాయన్నారు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ 2022-23 సీజన్ సందర్భంగా ఇంపాక్ట్ రూల్ను తొలిసారిగా అమలు చేసి పరీక్షించిందని బీసీసీఐ తొలిసారి దీన్ని ఐపీఎల్ 2023లో ప్రవేశపెట్టింది. ఆరంభంలో కాస్త ఇబ్బందులు పడినప్పటికీ ప్రస్తుతం అన్ని జట్లు ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ను సమర్థవంతంగా వాడుకుంటున్నాయి.